హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్ని. చిన్ననాటి జ్ఞాపకాలంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు? తెలిసి తెలియని వయసులో చేసిన అల్లరి ఆటపాటలు గుర్తుకు వస్తే మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుండనిపిస్తుంది. బొందులు నిక్కర వేసుకొని ఒంటి చేత పలక పట్టుకొని ఏడ్చుకుంటూ బడికి పోయి మట్టిలో ఆడుకున్న రోజులు మావి. నిక్కర జారకుండా బొందులు వేసుకొని జేబులో చాక్లెట్స్ వేసుకొని పంతులు గారికి తెలియకుండా చప్పరించిన రోజులు కూడా మావే. బడి నుండి ఇంటికి వస్తూనే బచ్చ ఆట, బిల్లంగోడాట, పిచ్చి బంతి ఆటలు ఆడింది కూడా మా జనరేషనే. ఊర్లోకి వచ్చిన తోలుబొమ్మలాట, హరికథలకు గోనె సంచుల మీద కూర్చొని నిద్రపోయింది కూడా మా తరం వారే. ఇంటి ముందుకొచ్చే ఐదు పైసల పుల్లైసులు, మూడు పైసల బొంగుండల కోసం బడెగ్గొట్టి ఎదురు చూసిన రోజులు కూడా మావే. దుకాణాల్లో పది పైసలు పెట్టి సినిమా పాటల పుస్తకాలు కొని బట్టి పట్టిన రోజులు కూడా మావే. పల్లెటూరు టూరింగ్ టాకీస్లో నలభై పైసలు పెట్టి నేల టిక్కెట్ కొని సినిమా జరుగుతుండగా కుర్చీ రోలుకు దొంగతనంగా పోయి సినిమా చూసింది కూడా మేమే. ఇంటి ముందుకొచ్చే గంగిరెద్దుల వాళ్ళని, ఎలుగుబంటు వాళ్ళని, చిలకజోస్యం చెప్పే వాళ్ళని కూడా చూసింది మా తరం వాళ్ళే. రేడియోలో వివిధ భారతి వాణిజ్య ప్రసార కేంద్రం విజయవాడ స్టేషన్ నుండి పది పైసలు పోస్ట్ కార్డు రాసి శ్రోతలు కోరిన సినిమా పాటల కార్యక్రమంలో మా ఊరి పేర్లు, మా పేర్లు విని సంతోషించిన జనరేషన్ కూడా మాదే. బకెట్ బొంగలతో బావిలో నుంచి నీరు తోడింది కూడా మా జనరేషన్.
ఈతకాయలు, ఊసబియ్యం, పాలపండ్లు, మేడిపండ్లు రుచి చూసింది కూడా మా తరం వారే. ఇప్పుడు అవి ఎలా ఉంటాయో కూడా ఇప్పుడు తరానికి తెలియదు. గోళీలాట, పిన్నిసులాట, సిగరెట్ పెట్టెల పేక ముక్కలాట ఆడింది కూడా మా తరం వారే. అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ, పిన్ని, బాబాయి, పెద్దమ్మ, పెద్దనాన్నతోటి ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబాన్ని చూసింది కూడా. ఇలా ఎన్నని చెప్పగలం ఆ పాత మధురమైన జ్ఞాపకాలను. ఇప్పటికీ ఎప్పటికీ గుండెల్లో నిలిచిపోయేవి. మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న గత జ్ఞాపకాలు. ఇప్పటి వాళ్లకు అవేంటో తెలియకపోయినా అవి ఎలా ఉంటాయో తెలియని పరిస్థితి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు సూచనలు మాకు తెలియజేయండి. సర్వే జనో సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.